అందరికీ నమస్కారాలు. ఈరోజు కర్నూలులో ఉన్న సబ్ జైల్ మహిళలకి ఉన్న సబ్ జైల్లో ఇక్కడికి విజిట్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడి ఈరోజు ఈ సబ్ జైలుకి ఏమేం కావాలి, ఏమేం మేము డొనేట్ చేయొచ్చు అని చెప్పి అడిగి తెలుసుకున్నవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పి, ముఖ్యంగా తాగునీటి సమస్య, ఆర్ఓ ప్లాంట్, 2 టీవీలు శోభా నాగిరెడ్డి గారి ట్రస్ట్ తరపు నుంచి సబ్ జైలుకి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు నేను ఎందుకు ఇక్కడికి రావడము, వచ్చి ఎందుకు నేను డొనేట్ చేశానని చాలామందికి మీడియా మిత్రులకి అందరికీ తెలిసే ఉంటుంది. గత ప్రభుత్వంలో నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను ఇదే సబ్ జైల్లో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఇది తప్పుడు కేసని మా తరపున లాయర్లు కావచ్చు, మేము కావచ్చు, ఎంతమందితో ఎన్ని విధాలుగా చెప్పినా కూడా వినిపించుకోకుండా మా మీద ఒత్తిడి పెట్టి ఒక తప్పుడు కేసుని సృష్టించి వెనకల వైసీపీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కలిపి మరి ఆ తప్పుడు కేసుని పెట్టడమే కాకుండా నాకు సంవత్సరం, అప్పుడు బాబుకి సంవత్సరము, ఒక తల్లినన్ని కూడా చూడకుండా నన్ను నా భర్తని ఇద్దరిని జైల్లో పెట్టడము నిజంగంటే ఆ సంఘటన నేను ఇంకా కూడా మర్చిపోలేదు. ఎందుకంటే కేసు పెట్టి జైల్లో ఉండడం ఒక ఎత్తు అయితే, కొడుకుకి దూరంగా, బాబుకి దూరంగా, లోపల ప్రతి క్షణము బాబు గురించి ఆలోచిస్తూ నా కొడుకు గురించి ఎట్లా ఆలోచించినానో ఆ టైంలో కార్యకర్తలు కూడా నేను లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారేమో, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారేమో, ఆ టైంలో యువగళం జరుగుతుంది, అది ఏ విధంగా చేస్తున్నారో, ఇవన్నీ కూడా ఈరోజు లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత అవన్నీ కూడా ఒకసారి గుర్తు వస్తుంటే నిజంగానే చాలా ఇబ్బందికరంగా ఉన్నా కూడా అందులో నుంచి బయటికి వచ్చి అది పట్టుదలగా తీసుకొని ఏ విధంగా కార్యకర్తలు మేము కష్టపడి ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ఈరోజు గట్టిగా మేము పోరాటం చేసినాం కాబట్టే మళ్ళీ గెలిచి ఈ స్థాయికి రావడం జరిగింది. నిజంగంటే ఒక విధంగా ఒక పక్కన బాధగా ఉన్న ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో గతంలో తప్పుడు కేసులు వేయించుకొని చాలామంది ఇబ్బందులు పడినారు, జైలుకి వెళ్ళారు. నేను వాళ్ళందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న తప్పుగా కేసులు వేయించుకొని లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. మనము ఎన్నో కష్టాలు, ఎన్నో పోరాటాలు చేసి జైలుకు పోయినాము, ఇప్పుడు గెలుచుకున్నాము. కానీ గెలిచిన తర్వాత అవన్నీ కూడా మనం మర్చిపోతే దానికి విలువ ఉండదు. సో కార్యకర్తలందరూ కూడా ఒకటే తెలియజేసుకోవడం ఏంటంటే, మనం పడిన ఇబ్బందులు కష్టాలు, రాష్ట్రం పడిన ఇబ్బందులు కష్టాలు, ప్రజలు పడిన ఇబ్బందులు కష్టాలు ప్రజలు మర్చిపోయినా మనం మర్చిపోకూడదు. మనం చేసే పోరాటాలు, అధికారంలోకి వచ్చాం కాబట్టి పోరాటాలు ఉండవని అనుకోకూడదు. అధికారంలో ఉన్నా లేకపోయినా మనము ఏవి ఫేస్ అయినాము అనేది మనం గుర్తుపెట్టుకొని ఆ పోరాటాలు కంటిన్యూ చేసి రాష్ట్రాన్ని, రాజకీయాన్ని, మనల్ని నమ్ముకున్న కుటుంబాలని ఏ విధంగా మనం ఆదుకోవాలనేది ఎల్లప్పుడూ రాజకీయాలు ఉన్న వాళ్ళు అది గుర్తుపెట్టుకొని ఉండాలా. ఎప్పుడైతే మనము పడిన కష్టాలు మర్చిపోతామో మనం కూడా వాళ్ళలాగా తయారవుతాము. సో అదొక మెసేజ్ ఇవ్వడానికి, అదేవిధంగా ఈరోజు కృష్ణాష్టమి అనుకోకుండా ఈరోజు రావడము, ఈరోజు కృష్ణాష్టమి అవ్వడము, మరి శ్రీకృష్ణుడే జైల్లో జన్మించినాడు. నేను తల్లిదండ్రులు ఇద్దరు కూడా జైల్లో ఉన్నప్పుడు నా కొడుకు పడిన ఇబ్బంది కూడా మేము ఎప్పటికీ కూడా మర్చిపోము. సో ఈరోజు ఇక్కడికి రావడము, ఇక్కడ ఒకటి రోడ్డు, సీసీ రోడ్డు కావాలని చెప్పి లోపల అది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టింది. లోపల వాళ్ళు కూడా ఆఫీసర్లు కూడా గుర్తు చేసుకుంటున్నారు, మేడం మిమ్మల్ని ఇక్కడికి వద్దని చెప్పినాము, మీరు కడపకి వెళ్ళమని, ఆ రోజు కూడా కడపకి వెళ్ళండి, మీరు ఇక్కడ కర్నూలులో సిచ్యువేషన్ బాగాలేదు వద్దని చెప్పినా కూడా నేను లేదు కర్నూలులోనే ఉండాలా, సిచ్యువేషన్ బాగుండి ఫెసిలిటీస్ అన్నీ బాగున్న దగ్గర ఎవరైనా పోతారు, ఫెసిలిటీస్ లేని దగ్గర ఉంటేనే ఆ నొప్పి ఆ బాధ ఎల్లప్పటికీ గుర్తుండిపోతుంది. నేను కూడా నా మీద పెట్టిన తప్పుడు కేసు మర్చిపోలేదు, మర్చిపోను. నా మీదే కాదు, ఎంతోమంది వేల మంది కార్యకర్తల మీద పెట్టిన కేసులు ఇంకా మేము మర్చిపోలేదని చెప్పగానే ఈరోజు చెప్పడానికే ఈ కార్యక్రమం పెట్టినాను. సో ఈ సందర్భంగా మీ అందరు కూడా వచ్చినందుకు మీ అందరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Rafi bat ఉంటే రఫీ.
ఏ రాజు రాజు సైడ్ రాజు
ఎందుకు కొద్దిగా అట్లా బయట నుంచి చూస్తాం.
మేము ఇంతకుముందు లోపల కూడా చూసినాం.
ఇదే లోపల చేసినాం, మనకే తెలుసు.
లోపల నుంచి తిరిగినప్పుడు నేను రఫీ గారు వీళ్ళు పండ్లు పంపిణీ ఇప్పుడు అన్నీ సెకండ్గా మారింది.
సార్
బయట వెళ్ళి పెట్టి ఏం
బాబు సీను బాబు పక్క జరగమ్మా, కనిపిస్తున్నావు దీంట్లో.
ఆ?